నగరంలో ఎస్బీఐ బ్యాంక్ ఆధ్వర్యంలో వాకథాన్ నిర్వహించారు. ఈ వాకథాన్లో ఎస్బీఐ అధికారులు, సిబ్బంది ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా S B I deputy general manager Vijay Kumar Sahu మాట్లాడుతూ మానవ జీవనశైలి ఆరోగ్యవంతం కావడానికి శారీరక శ్రమ ఎంతో అవసరమని పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వ ఫిట్ ఇండియా ఉద్యమ పిలుపులో భాగంగా ఎస్బీఐ ఆధ్వర్యంలో వాకథాన్ నిర్వహించామన్నారు.
Today we have arranged one walkathon on account of this uh, National Sports Day and Week. On the directive of Government of India, we are creating awareness among our uh, people, customer, staff, so that we should remain fit. Health is wealth. To remain fit, we need to do some kind of activity. कुछ activity जैसे कि चलना, रनिंग करना, स्विमिंग, कुछ any activity. So.
Vijay Kumar Sahu గారు ఆయన ఆదేశాల మేరకు ఇవాళ లోకల్లో ఉన్న బ్రాంచెస్ మెంబర్స్ అందరూ ఇక్కడ సమావేశం కావడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు స్పోర్ట్స్ డే కాబట్టి వాకథాన్ జరపడం జరిగింది. ఈ వాకథాన్ వల్ల మన ఆరోగ్యము సంపూర్ణంగా సమృద్ధిగా ఉంటుంది. పోస్ట్ కోవిడ్ పోస్ట్ కోవిడ్ తర్వాత చాలామందికి ఆరోగ్యం గురించి అవగాహన స్పృహ జరిగింది. ఆ స్పృహలో భాగంగా మనకు ఆరోగ్యం ఏ విధంగా అంటే ఒకటేమో మనకు క్రీడా పట్ల, తర్వాత మన ఆరోగ్యం మన ఆహారం పట్ల. సో క్రీడలు ఈ క్రీడలు అనేది వరుసగా జరుగుతుంటాయి. సండే కూడా ఒక ప్రోగ్రాం జరుగుతుంది, వాలీబాల్ వాలీబాల్ ప్రోగ్రామ్. సో.